దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ఇరవై మూడవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు మీతో చెప్పుకుంటున్న ఇది గొప్ప సందేశం. నిజంగా ఇటువంటి వాక్యాలు వింటుంటే ఈ సబ్జెక్ట్ వైజ్ మన జీవితం నిజంగా కట్టబడితే ఎంత గొప్ప భాగ్యం కదా. దేవుడు నీతో చెప్తుంది, మీరు నిజముగా నా శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. మీరు నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం పూర్తి వచనము. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఇది వాగ్దానం. అయితే ఈ వాగ్దానం ఇంగ్లీష్లో న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చదువుకుంటున్నాము. ఏ విధంగా ఉంది? John chapter eight verses thirty one. Jesus said to the people who believed in him, ఆయన యందు నమ్మకం ఉంచిన వారితో యేసు ప్రభు ఇలా చెప్తున్నాడు, You are truly my disciples if you remain faithful to my teachings. మీరు నా వాక్యములకు నమ్మకము కలిగి. నేను నేర్చుకున్నాను నమ్మకము, నమ్మకమైన వానికి ఫెయిత్ఫుల్ అంటే ప్రతి చిన్న విషయంలో నీవు నీ నమ్మకత్వాన్ని చూపించాలని, నీ నమ్మకత్వానికి పరీక్ష పెట్టబడుతూ ఉంటుంది. ఇక్కడ మీరు నిజముగా నా శిష్యులై, ప్రార్థన నిజముగా ప్రార్థన, మరి నీతిమంతుని ప్రార్థన ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈరోజు గ్రహింపు, గ్రహింపు అంటే అర్థం ఏంటంటే పెర్సెప్షన్ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ యొక్క ఫోన్ కావచ్చు, నీకు తెలుసా ఒక సెకండ్కి ఇరవై ఐదు ఫ్రేములు మారితే తప్ప నీ కన్ను దాన్ని గ్రహించలేదు చూడ్డానికి. అందుకనే ఫ్రీక్వెన్సీ అంటారు వాళ్ళు. అంటే అర్థం ఏంటంటే వినికిడి శక్తి. మీరు చదువుకున్నారు ఇవన్నీ కూడా. ఆ అల్ట్రా వయలెట్ రేస్ అవి మనం చూడలేము, ఎక్స్ రేస్ అవి మనం చూడలేము, ఈ స్కానర్, ఎంఆర్ఐ, మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ అవి నువ్వు చూడలేవు. కాబట్టి నీ ఎముకల్లోకి సైతము వాళ్ళు అల్ట్రా వయలెట్ రేస్ని పంపిస్తున్నారు.
ప్రతి ఒక్కరు చెప్పేస్తున్నాం C T scan, M R I scan, ultrasound. మరి ఇవన్నీ ఏంటి? అల్ట్రావైలెట్ రేస్ని నీ లోపలికి పంపిస్తున్నారు. అవి నీ యొక్క శరీరము నుంచి ఎముకలోంచి మూలుగులోకి వెళ్ళి సైతము దాన్ని బయటికి తీస్తుంది. పెర్సెప్షన్ అంటే అర్థం ఏంటంటే ప్రభునందు ప్రియులారా, చాలాసార్లు గ్రహింపు, గ్రహించలేకే, అవగాహన చేసుకోలేకే. ఉదాహరణకి బట్టి పట్టి పరీక్ష అడిగిన ప్రశ్నకి జవాబు రాయొచ్చు. అదే నువ్వు అర్థం చేసుకున్నావు అనుకో, దేనికైనా రాసేయగలుగుతావు. కారణం ఏంటంటే నీకు అర్థమైంది, నువ్వు గ్రహించగలిగావు. ఉదాహరణకి కడుపు నొప్పి వచ్చింది, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, వెంటనే ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పని లేదు. కూర్చో, నేనేం తిన్నానబ్బా అంటే నీ కడుపు నొప్పిని ఎందుకు చూపిస్తుంది? అక్కడ ఏదో గడబడి జరిగింది. ఏం జరుగుంటుంది? నెంబర్ వన్, కడుపు నొప్పికి కారణాలు ఒకటి, ఏమన్నా తిన్నాం, డైట్, అది నీకు పడలా కాబట్టి కడుపు వెంటనే కడుపు బయటికి పంపించేస్తుంది. అది అంటే నీ శరీరం అంగీకరించదు. అది నీలో జరిగే క్రియని నువ్వు గ్రహించగలిగితే డాక్టర్ దగ్గరికి పరిగెట్టవు. అదేవిధంగా ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య నీకు అర్థమైనప్పుడు తొందరపడవు, ఇతరులను దానికి బాధ్యులను చేయవు. ఇక మూడు, ఒక ప్రశ్న నిన్ను అడిగారు, జవాబు నీ దగ్గర ఉంది, రెడీమేడ్ ఆన్సర్ ఇచ్చేకు. ఆ జవాబు అనుభవాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అంటే ఇక్కడ సత్యమును గ్రహించెదరు అన్నారు. చాలాసార్లు ట్రూత్ అనేది మనకి తెలిసింది మనము చెబుతూ ఉంటాం. అయితే ట్రూత్ అనేది నీకు తెలిసింది కాదు, ట్రూత్ అనేది నిజము నిదానంగా తెలుస్తుంది. అబద్ధము ఎక్కువ ప్రచారంలో ఉంటుంది. అబద్ధము కొంతకాలము రాజ్యం వెళ్తుంది, కానీ నిజాయితీ నీతి శాశ్వత కాలము స్థిరముగా ఉంటుంది. అంటే అర్థాలు మనకి తెలిసినా పరమార్థాలు వెతకలేకపోతున్నాం. ఈ రోజున ఇంకా చెప్పాలి అంటే గ్రహించే శక్తి. గ్రహించే శక్తి నీకు ఎప్పుడు వస్తుంది తెలుసా? చూస్తున్నావు, దాన్ని చూడడము, సీయింగ్. అయితే వాచింగ్, కనిపెడుతున్నావు. అంటే చూడడం వల్ల నీకేమీ రాదు, కనిపెట్టడము. ఎప్పుడైతే నువ్వు కనిపెడతావో ఇక ఫోకస్ అంటే దాన్ని, అంటే నీవు ఏమి చేస్తున్నావో తెలుసా? ఏకాగ్రత పెట్టి ఇది ఏమి జరుగుతుంది అని ఏ రోజైనా నీవు సంగతిని గూర్చి ఆలోచన, దీర్ఘాలోచన, ఇన్సైట్ అంటే జ్ఞానముతో కూడిన ఆలోచన.
ఏ రోజునైతే ఇంత సమయం మనకి ఎక్కడుంది? ఈ లోకానికి అబద్ధాన్ని అబద్ధము అనే చెప్పే ఓపిక లేదు, నిజాన్ని నమ్మే అంత శక్తి లేదు, కాబట్టి కొట్టుకుని పోతుంది. ఏ రోజునైతే నీ జీవితంలో నా జీవితంలో ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ ఎనిమిదవ అధ్యాయంలో ఎన్నో స్టేట్మెంట్స్ చెప్తా ఉంటారు. ఇప్పుడు the truth will set you free అని రాయబడి ఉంది. సత్యము నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది. అంటే సత్యము అంటే ఏంటి అనే ప్రశ్న అడుగుతాడు పిలాతు యేసు ప్రభుని. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటాడు యేసు క్రీస్తు ప్రభు. అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యమే సత్యము. The true God అంటే గాడ్ ఆఫ్ ట్రూత్ అంటారు. సత్యదేవ, దేవుడు అనేవాడే సత్యం. నిజంగా నీ జీవితంలో నా జీవితంలో సత్యం ఏదన్నా ఉంది అంటే మనందరం చచ్చిపోతాం, ఇదే సత్యం, దీన్ని మించింది లేదు. ఒకరు ఒకలాగా ఎప్పుడు ఎవరు ఎలా చేస్తారు, కానీ నీవు బ్రతికి ఉన్నది అన్నది అబద్ధం కావచ్చు. మరుక్షణము ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఇదే సత్యం. అంటే నీదిగా అనిపిస్తున్న నీ జీవితం నీది కాదు, నా వాళ్ళు అనిపిస్తున్న ఎవ్వరూ నీ వాళ్ళు కాదు. అంటే నేడు నీకు కలిగి ఉన్నది రేపు నీకు కాకపోవునే. అంటే ఈరోజు నాది నా వాళ్ళు అనుకున్నది ఏది నీది కాదు. మనమందరము పరదేశులమని గ్రహించినప్పుడు, దేవుని కృపను బట్టి మనకి ఇవి జరుగుతున్నాయి అన్నప్పుడు, అప్పుడు దేవుని వాక్యము నీకు స్పష్టముగా గ్రహించగలుగుతావు. అంటే దేవుడు ఆకాశము నుండి తొంగి చూస్తున్నాడు. ఎలాగా? దేవుని వెతుకువారు కలరేమో అని. వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడి. అంటే నీవు ఏ కార్యము చేసినా, ఇప్పుడు కొంచెం లోతైన వాక్యాల్లోనికి వెళ్తే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఏమంటాడు? నేను మంచి ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. మీరు మనకు తెలుసు కదా, దేవుడు అనేవాడు ప్రాణం పోస్తాడు, వైద్యుడు అనేవాడు ప్రాణాన్ని నిలబెడతాడు. కానీ మంచి స్నేహితుడు ప్రాణం కోసం ప్రాణం పెట్టే స్నేహితుడు, ప్రాణాన్ని కాపాడమని ప్రార్థించే స్నేహితుడు ఏ రోజన్నా నీకు దొరికాడా? ఇక్కడ చెప్పబడుతుంది పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో చక్కటి మాటలు. ఎప్పుడు apart from me you can do nothing, అంటే నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని చెప్తూ, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. అదే విధంగా నా వాక్యములు మీ యందు నిలిచియున్న ఎడల, నా మాటలు నిలిచియున్న ఎడల మీకు ఏది ఇష్టమో నన్ను అడగండి అని అంటాడు. అంటే అర్థం ఏంటంటే, నేను తండ్రి ఆజ్ఞలు గైకొనిన ప్రకారము, ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరు నా ఆజ్ఞలు గైకొని నా ప్రేమ యందు నిలిచి ఉండిన ఎడల మీ సంతోషము పరిపూర్ణం. నిజంగా చాలాసార్లు ఇవి కష్టము అనిపిస్తాయి. అయితే ఒక్కసారి వాక్యం చెప్పన, చాలాసార్లు మన జీవితంలో ఇదిగో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నిన్న కూడా నేర్చుకున్నాం. ఏమంటున్నాడు? దేవుడు తనను ప్రేమించు వారి కొరకు సిద్ధపరిచాడు. దేవుడు నీ కొరకు నా కొరకు గొప్ప కార్యాలు సిద్ధపరిచాడు. ఆయన దాచి ఉంచిన ధననిధి దాచిపెట్టాడు. ఆయన దాచి ఉంచిన బహుమానము గొప్పది. కానీ దాన్ని శోధించాలి, ఆ మార్గం గుండా వెళ్ళాలి, అది స్వతంత్రించుకోవాలా, ఆయన వాగ్దానాలు పొందుకోవాలా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము కాదు. అంటే నీ కళ్ళు దాన్ని చూడలేవు. ఆకాశంలో ఎక్కడో గ్రద్ద ఆ సముద్రం లోపల ఉన్న ఆ చేపను ఎలాగ వచ్చి, మరి గ్రద్ద చూపు ఎంత పవర్ఫుల్ కదా, ఆ విధముగా అది వస్తుంది. అలాగే భూమి పైన ఉండి లోపల ఉన్న ఈ యొక్క గొప్ప పెట్రోల్ని తీస్తున్నారే, మరి బండ లోపల వజ్రాలని తీస్తున్నారే. మరి ఈ రోజున మనము దేవుడు నీ హృదయములో దాచబడిన ధననిధిని ఏ రోజున గ్రహించగలిగావా? దేవుని గొప్ప ప్రణాళిక నీ పట్ల నీవు గ్రహించగలిగావా? అంటే గ్రహింపు అంటే, అందుకనే దానియేలుకి తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చక్కటి వాగ్దానం ఇక్కడ రాయబడి ఉంటుంది. దానియేలు విషయంలో గాబ్రియేలు అను దేవదూత వచ్చి ఏమని చెప్తున్నాడో తెలుసా? దానియేలు, నీవు బహుప్రియుడవు కనుక నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని అని చెప్పుతూ ఈ సంగతులను గూర్చిన, ఈ దర్శనమును గూర్చిన భావము గ్రహించుము, ప్రార్థన చేయటం ద్వారా నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహింపలేని గొప్ప కార్యములను నేను నీకు బయలుపరుస్తానంటాడు. మర్మములను బయలుపరచు దేవుడు ఆకాశమందున్నాడని దానియేలు చెప్తాడు. కలల భావము గ్రహించగలిగిన యోసేపు కలల భావము చెప్తాడు.
దేవుని చిత్తాన్ని, దేవుని హృదయాన్ని గ్రహించగలిగిన దావీదుని దేవుని హృదయానుసారుడు అంటాడు. అందుకే యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మనం చూసినప్పుడు తొమ్మిదో వచనంలో, నీవు పోయి ఈ జనులతో ఇట్లను నిత్యము వినిచుందురు గ్రహించట్లేదు. మనం వింటున్నాం, నిజంగా మళ్ళా అడిగితే చెప్పగలమా? ఆ భావం మనకు అర్థమవుతుందా? రెండవది, నిత్యము చూచుచుందురు కానీ they have no knowledge, తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకుని స్వస్థత పొందకపోనట్లు వీరి హృదయము క్రొవ్వు చేసి చెవులు మందపరిచి కన్నులు మూయించును. రక్షించనేరకయుండునట్లు నా హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు నా చెవులు మందము కాలేదు అని ఈ రోజున దేవుడు ఆయన నీ కన్నుల ముందే ఉన్నాడు. ఆ రోజున హాగరు కన్నీటితో ఇతని చావు నేను చూడలేను అంటుంది. ఆమె కన్నులు తెరవబడతాయి. అక్కడ ఎల్ మరి పయల్ రహాయిరోయి, మరి ఎంత చక్కగా నన్ను చూచుచున్నవాడు అని చెప్పి, అక్కడ నన్ను చూచుచున్న వాని బావి అని చెప్పి ఆ నీళ్ల బోటను చూసింది. మరి అబ్రహాము అప్పటి వరకు అక్కడే దాగి ఉంది ఆ పొటేలు కనబడలా. ఇదిగో పొట్టేలని కళ్ళ ముందుకు తెచ్చాడే. యెహోవా ఈరే, యెహోవాయే చూచుకొనును. మరి అగ్నిగుండములో దేవదూతల్ని చూడగలిగారు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు. సింహాల గుహలో దానియేలు చూడగలిగాడు దేవదూతల్ని. ఈ రోజున నీవు నేను గ్రహించగలుగుతున్నామా అంటే ఇక్కడ ఏమని రాయబడింది తెలుసా? తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనం, పాప భరితులై నానా విధములైన దురాశల వలన. ఏ రోజునైతే దురాశ పాప గర్భము ధరించి పాపము కనును, పాపము పరిపక్వమై మరణమును కను. కనుక ఏమని చెప్పబడుతుంది తెలుసా? ఎలీషా దగ్గరికి ఒక స్త్రీ వస్తుంది, ప్రవక్తల శిష్యుల భార్య, నా భర్త చనిపోయాడు, అప్పులైపోయాడు. అప్పుడు ఒక నీ దగ్గర ఏముంది అంటే బుడిలో కొంచెం నూనె, కానీ ఆ నూనెని దైవ అనుగ్రహంతో దైవ శక్తితో ఊరిన ఓటగా మార్చగలిగిన ఎలీషా వంటి ప్రవక్తలు ఉన్నారా ఈరోజు?
ఆ యొక్క ఏలియా ఒకసారి ప్రతి విధవరాల దగ్గరికి వెళ్తాడు. ఏముంది నీ దగ్గర? బుడిలో కొంచెము నూనె, ఆ యొక్క తొట్టిలో కొంచెము పిండి అంటుంది. అది నిత్యము ఊరిడి ఊటగా మార్చగలిగే దైవ శక్తి, దైవ కృపను నింపగలిగే ఏలియాలో ఉన్నారా? గ్రహించగలుగుతున్నామా? ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి దేవుడు చేయగలని, నీటిని ద్రాక్షారసముగా మార్చగలడని, ఒక గిద్యోను మూడు వందల మందితో వెళ్ళి లక్ష ఇరవై వేల మందిని జయించగలడు అని దేవుని ఆశ్చర్య కార్యాలని, ఆయన అద్భుత కార్యాలని గ్రహించే హృదయము మనకి ఇవ్వమని అడగగలుగుతున్నామా? దేవా, నా కన్నులు తెరవవా, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూడగలిగినట్లు నా మనోనేత్రములు తెరవవా. దేవుని యొక్క గొప్ప ప్రణాళికలు మీకు బయలుపరచబడాలని శోధింప శక్యము కాని ఆయన కృపావరములు మీ మనోనేత్రములు వెలిగింపబడినందు చేత అంటాడు పౌలు. ఈ రోజున అంటే జ్ఞాని కన్నులు తన తలలో ఉంటాయి, పొగరు పట్టి వాని కన్నులు నెత్తి మీదకు వస్తాయి. ఏ రోజైనా అంతరంగ జ్ఞానము నువ్వు గ్రహించగలుగుతున్నావా? అందుకనే ఇక్కడ చెప్తుంది, ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను అని చెప్పుతూ సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడూ పొందలేని అవివేక స్త్రీల యొక్క. కనుక మనము ఎప్పుడూ కూడా వింటున్న వారముగా ఉంటున్న మనము, నేర్చుకుంటున్న వారముగా ఉంటున్న మనము, ఏ రోజైతే మన జీవితాల్లో వాక్యాలు వినేవారిని బట్టి కాదు, వాక్యాలు చెప్పేవారిని బట్టి కాదు, వాక్యాలు చేసేసి చూపించే వారిని బట్టి కాదు, కానీ దేవుడు ఎవరి యందు సంతోషిస్తున్నాడో తెలుసా? భూమి మీద కృప చూపుచు జ్ఞాని తన జ్ఞానమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. దేని మీద నమ్మకం ఉంచకూడదు. దేవుడు నీతి న్యాయములు జరిగించుచున్నాడని, భూమి మీద ఆయన కృప చూపుచున్నాడని, నీకు నాకు జరుగుచున్న ప్రతి కార్యములో దేవుని ప్రేమను గ్రహించగలిగేవాడు, దేవుని ప్రణాళికను అర్థం చేసుకునేవాడు, దేవుని హృదయాన్ని ఎరిగే వారి కొరకు ఆకాశము నుండి దేవుడు తొంగి చూస్తున్నాడని ఏ రోజైతే నీవు నేను గ్రహించగలుగుతామో, ఏ రోజైతే నీవు నేను దేవుని హృదయాన్ని అర్థం చేసుకుంటామో, బహుశా ఒక స్కూల్ బుక్ అర్థం చేసుకుంటే బహుశా పాస్ అయ్యి మంచి ర్యాంక్ వస్తుంది. నీవు చేస్తున్న పనిని అర్థం చేసుకుంటే నెంబర్ వన్ అనిపిస్తావేమో. కానీ దేవుని హృదయాన్ని గ్రహించగలిగితే, ఆయన గొప్ప ప్రణాళిక నీ పట్ల నీవు గ్రహించగలిగితే నీ జీవితం మారిపోతుంది, నీ స్థితిగతులు మారిపోతే ఎవరో మారాలని ఎదురు చూడవు, నీవు మారతావు. దేవుణ్ణి ప్రేమించేవాడిగా, దేవుని యందు పరిపూర్ణ లక్ష్యం ఉంచేవాడిగా, దేవుని యొక్క ఆజ్ఞలు సత్యమని, ఆయన మార్గములు గొప్పవని, ఆయన ప్రణాళికలు నీవు నేను మన కన్నులు చూచు వాటికంటే, చెవులు వినుదానికంటే, హృదయం గ్రహించు దానికంటే, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతముగా నీ పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని నీవు గ్రహించిన పిమ్మట ఆ రోజు నుంచి ఏ బాధ నిన్ను బాధించదు, ఏ కష్టము నిన్ను కష్టపెడదు, ఏ సమస్య నిన్ను ఇరుకున వేయదు, ఏ మనిషి మాట నీవు లక్ష్య పెట్టవు. నీ హృదయములో, నీ అంతరంగంలో గొప్ప ప్రశాంతత, దేవుని యందు పూర్ణముగా నమ్మకము కలిగి, అప్పుడు సత్యము, సత్యం అంటే దేవుని హృదయానుసారుడిగా నువ్వు ఉన్నప్పుడు నీవు స్వతంత్రుడిగా ఉంటావు, హ్యాపీగా ఉంటావు, ఎటువంటి బాధలబందీ పెట్టుకో. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అంటాడు. నీవు దేవుని మీద పూర్ణముగా ఆనుకున్న వాడవై, పూర్ణ శాంతి కలిగిన వాడవై, కలవరములు, కపటము, కలహము ఏమీ లేకుండా నీ యొద్దకు వచ్చే వారికి ప్రేమను పంచేవాడిగా, నీ యొద్దకు వచ్చేవారికి పోషించేవాడిగా, నీ యొద్దకు వచ్చేవారికి దేవుని బిడ్డలుగా చేయడానికి దేవుడు నిన్ను నన్ను అటువంటి కృపతో గ్రహించగలిగే హృదయాలు ఈ రోజు నుంచి అర్థం చేసుకునే హృదయాలు. ఒక్కసారి దేవుని ప్రేమ లోతు, ఎత్తు, పల్లము, కుడి, వెడల్పు గ్రహించగలిగావా? శోధింప శక్యము కానీ ఆయన గొప్ప ప్రేమను నువ్వు గ్రహించినప్పుడు ఇక ఏ రోజు దుఃఖంతో ఉండవు, ఏ రోజు ఎవరి మీద చిరాకుగా ఉండవు. దేవుణ్ణి దేవునిగా స్తుతిస్తావు. దేవుని యందు పూర్ణ మనస్సు కలిగి, దేవుని యందు నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి, ధైర్యముతో ఉంటావు. అటువంటి వాక్యము దేవుడు మనకి గ్రహించే శక్తి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మాకు ఈ రోజు వరకు గ్రహింపు లేకుండా అనుగ్రహము పొందుకొనని వారమై, ఆ ప్రతి చిన్న విషయానికి తొందరపడిన వారమై, ప్రతి చిన్న విషయానికి కోపంతో నిండిన వారమై మా జీవితాలు తలకిందులు చేసుకొని చుండగా, నీవు చాలిన దేవుడు అని, నీ వంటి సాటి అయిన దేవుడు లేడని, ఎవ్వరూ నీకు పోటీ కారని, మా పట్ల నీవు కలిగి ఉన్న గొప్ప ఉద్దేశం, మేము మనుషులము గనక తప్పిపోతూనే ఉంటాం, మేము మనుషులము గనక జారిపోతూనే ఉంటాం. అయినా నీ నిత్యమైన ప్రేమ మమ్మల్ని నిలబెట్టేదిగా, నీ నిలకడి అయిన మార్గములో మమ్మల్ని నడిపించేదిగా ఉందని నా చివడైన యేసునామమున వాక్యం వింటున్న ఒక్కొక్కరిలో ఈ రోజు నుంచి గ్రహించే శక్తి కోసం ప్రార్థించే వారిగా చేయమని, దానియేలుకి ఇచ్చిన గ్రహించే శక్తి మాకు కూడా అనుగ్రహించమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.